హలో, నమస్తే అందరికీ. నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు నేను తక్కువ టైంలో సింపుల్గా మంచిగా రుచిగా egg curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మనకి టైం లేనప్పుడు ఇలా కేవలం మూడు ఆనియన్స్తోనే ఈజీగా బాయిల్డ్ egg curry చేసుకోవచ్చు. అండ్ ఈ egg curry కూడా మనకు హెల్త్కు చాలా మంచిది. సో టైం లేనప్పుడు తొందరగా కావాలనుకుంటే బాయిల్డ్ ఎగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొన్ని ఆనియన్స్ వేసుకోండి. వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లము పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు curry మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మూడు ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బిగ్ సైజ్ ఆనియన్స్ అండి. సో మనకి curry చాలా అవుతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒకటిన్నర టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి మనము. ఇలా ఆయిల్ పైకి రావాలి. వచ్చాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఆనియన్స్ని ఉడికించుకోవాలి. ఇందులోకి నాలుగు బాయిల్డ్ ఎగ్స్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆనియన్స్ సాఫ్ట్గా మంచిగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను కొరియాండర్ పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా egg curry రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ recipe నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే please subscribe my channel. Thanks for watching.